Chillapalli handlooms Mangalagiri Binny silk అంటున్నారు కదా, కొత్త కొత్త రంగులు, కొత్తగా కలర్సు, కొత్తగా ప్రింట్సు, మంగళగిరి చీర అని తెలియాలి. దానికోసం పౌంచంకి ఏమి వేయించలేదు. చాలా గ్రాండ్గా ఉంటాయి శారీస్, స్పెషల్ వెరైటీస్ వచ్చినాయి, కొత్త డిజైన్స్, శారీస్ సూపర్ ఉంటాయి. కలర్స్ ఇవి చాలా ఫీలింగ్ చాలా బాగుంటుంది,
Hi friends, welcome to Vihara Tarangini. ఈరోజు మనం మంగళగిరిలోని chillapalli handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన బెన్నీ సిల్క్ శారీస్ చూపిస్తున్నానండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి కలెక్షన్ అయితే. మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చైనా తీసుకోవచ్చండి, లేదంటే ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చండి. షాపు పూర్తి డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి, ఒకసారి చెక్ చేయండి. ఫ్రెండ్స్, డైలీ అప్డేట్స్ కొత్త కొత్త మోడల్స్ చూడాలి అనుకుంటే వెంటనే vihara tarangini ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫిబ్రవరి 24న లక్కీ డ్రాలో మంచి శారీని గిఫ్ట్గా పొందండి. మరెందుకు ఆలస్యం, ఈరోజు కలెక్షన్ చూసేద్దాం రండి.
మెత్తగా ఉంటుంది, సౌకర్యంగా అనిపిస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి చీరని కలకత్తా పంపించి ప్రాసెస్ చేయిస్తాం వైట్ శారీని. ఈ చీర ధర 3500 రూపాయలు, 3500 రూపీస్. చిన్న బోర్డర్. ఇవి 3500 రూపాయల దగ్గర నుంచి మన దగ్గర 6000 రూపాయల వరకు ఉన్నాయి చీరలు. ఊర్లో చీరలాగా చీరలు చూసి అవి 2500, 3000 రూపాయల చీరలు అనుకోవద్దు. మన చీరలు చాలా స్పెషల్ వెరైటీ, ప్యూర్ ఒరిజినల్ పట్టు కాటన్ మిక్స్ యార్న్కి వైట్ శారీస్ పంపిస్తాం. ఇదిగోండి, ఇది కూర కలర్ చీర పంపించింది, దానికి ఇట్లా డైయింగ్ చేసి చేస్తారు. చాలా గ్రాండ్గా ఉంటాయి శారీస్, స్పెషల్గా డిజైన్ శారీస్ లాగా. ఈ శారీస్కి బ్లౌజులు రావు, దయచేసి అర్థం చేసుకోండి. ఇవి చీరలకి బ్లౌజులు రావు. ఇంత ధర పెట్టి చీర తీసుకుంటున్నాము, బ్లౌజ్ రాకపోతే ఎలా అనుకోవద్దు. టైలర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు క్లారిటీగా మీకు చెప్తారు, మీటర్ మీటర్ బ్లౌజులు తీస్తున్నారు కదమ్మా, దానికోసం సరిపోవట్లా. ఈ చీర ధర 4000, 4000 రూపీస్. పిచ్చివాయి ప్రింట్ స్పెషల్గా చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో. ఇదిగోండి, వైట్ శారీ పంపిస్తాం మనం, ఆ వైట్ చీరకి డైయింగ్ చేస్తారు. ప్యూర్ వైట్ శారీ పంపిస్తాం, ఆ వైట్ శారీకి డైయింగ్ చేసి ఇలా కలర్స్ వేయిస్తారు. చాలా గ్రాండ్గా ఉంటుంది, రిచ్గా అనిపిస్తుంది. ఈ చీరలు చూసి వేరేలాగా ఉన్నాయి అలాగున్నాయి అని అనుకోవద్దు. ఇవి బెన్నీ సిల్క్, చాలా స్పెషల్ వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్లో సూపర్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్. బాందిని, ఈ చీర ధర 4500. బాందిని ప్రింట్, గ్రీన్ కలర్కి ఈ colour mixing, pink colour mix, కలనేత రంగు చీర ఇది చాలా బాగుంటుంది, మంచిగా చేశారు. బాందిని ప్రింట్ స్పెషల్గా ఉండే డిజైన్స్ వస్తాయి, కొత్త కొత్త మోడల్స్ ఉంటాయి. ఎప్పటికప్పుడు వీడియోస్ చూస్తున్నారు కదా, చూడండి ఎన్ని మోడల్స్ చూపిస్తారో. ఒకసారి వచ్చిన మోడల్ ఒకసారి ఉండదు, ఒకసారి వేసిన డిజైన్స్ కలర్స్ వేరేసారి రాదు. ఇలా స్పెషల్గా ఉండే మోడల్స్ వస్తాయి, కొత్త కొత్త మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ చాలా స్పెషల్గా ఉంటుంది. హ్యాండ్లూమ్ శారీస్, మంగళగిరి చీరని ఇలా మార్చాం. మంగళగిరి పట్టు చీర, పట్టు కాటన్ మిక్స్ యార్న్ మంగళగిరి శారీని ఇట్లా మనం ప్రాసెస్ అక్కడికి పంపించాం. రకరకాలుగా వేరువేరు చోట్లకి మంగళగిరి చీర అంటే పెద్దవాళ్ళ చీర అనే అపోహం తీసేసి దీనికి కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ కూడా వచ్చింది. ఇది బ్లౌజ్ తీసుకునేటట్లయితే ఇదే బ్లౌజు పళ్ళు కలర్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ తీసుకుంటే ఆ బ్లౌజ్ స్థానంలో కొంచెం పింక్ కలర్ది, శారీ కలర్ది వాయిల్ క్లాత్ కానీ ఏదన్నా రూబీ క్లాత్ కానీ లైనింగ్ వేసుకుంటే అప్పుడు బ్లౌజ్ సరిపోతుంది. మీటర్ బ్లౌజ్ తీసినా కానీ బ్లౌజులు తీసుకునేటట్లయితే కట్టు చెంగులో క్లాత్ వేసుకోవాలి. ఒకసారి చెప్తున్నాను వినండి, అలా ఉంటాయి. ఎందుకంటే ప్రాసెస్ చేసిన చీరలు ఇవి, పాలల్లో నానబెట్టి అలా చేసింది కాదు. అది పెన్ కలంకారీ పాలల్లో నానపెడతారు. ఇవి బాయిల్ చేస్తారు, వేపాకు బెరడు కరక్కాయ వాటిలో బాయిలింగ్ చేస్తారు, ఉడకబెడతారు చీరని. ఉడకబెట్టినప్పుడు ఈ కలర్స్కి డైయింగ్కి సహకరిస్తుంది, దానికోసం ఆ పని చేస్తారు. మనం వైట్ శారీస్ పంపిస్తాం కదా, ఆ కలర్ పట్టడం కోసం అంత ఇదిగా చేస్తారు. ఆ వేపాకు బెరడు కరక్కాయలోనే బాయిలింగ్ చేస్తే దీనికి కలర్ కాంబినేషన్ బాగా పడుతుంది. ఏ రంగు వేసినా కానీ అద్దకం వేస్తారంటారు కదా, అట్లాగా ప్రింట్ కూడా, ఈ డిజిటల్ ప్రింట్ కూడా మంచి లాయిలాక్ కలర్, మన సృష్టి రంగు, దానికి పళ్ళు బ్లౌజ్ కలర్ ఇట్లా వస్తుంది. ఈ బ్లౌజే కుట్టించుకోండి, చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. ఎందుకంటే దీనికి ఇది కాంట్రాస్ట్ పళ్ళు వచ్చింది కదా, పీచ్ కలర్, అదే కలర్ది మీరు బ్లౌజ్ వేసుకోవచ్చు, చాలా డిఫరెంట్గా అనిపిస్తారు, కొత్తగా ఉంటుంది. దీనికి కలర్ కాంబినేషన్స్ కానీ అన్నీ కూడా చాలా స్పెషల్గా చేస్తారు. 3500 రూపీస్. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వచ్చినాయి, కొత్త కొత్త డిజైన్స్, శారీస్ అన్నీ స్పెషల్గా ఉండే శారీస్. చిన్న బార్డర్ 4000 రూపీస్లో డిజైనర్ శారీస్ లాగా చాలా గ్రాండ్గా ఉంటాయి శారీస్ అన్నీ, స్పెషల్గా ఉండే saris. Pichwai prints, digital prints, floral prints, beautiful వెరైటీస్లో colour combinations మంచిగా. ఇది బిగ్ బార్డర్ వచ్చింది, 5000 రూపీస్, 5000 రూపాయలు ఈ చీర ధర. ఊర్లో 2500కి 3000కి దొరుకుతుంటే మన దగ్గర 5000 రూపాయలు అంటే ఎవరు తీసుకుంటారా? కానీ మన దగ్గర తీసుకుంటారు. క్వాలిటీ ఉంటుంది, ప్యూరిటీ. chillapalli handlooms అంటేనే క్వాలిటీ, ప్యూరిటీ మెయింటెనెన్స్ చాలా బాగుంటుంది. మన కలర్స్, మన కాంబినేషన్స్ వేరే చోట దొరకవు. అంత మంచిగా స్పెషల్గా సెలబ్రిటీ శారీస్ ఉండేటట్లుగా అనిపిస్తాయి. చాలా గ్రాండ్గా ఉంటుంది శారీ. ఈ చీర వితౌట్ జరీ బార్డర్, జరీలు ఏమీ లేదు దీనికి. 3150 రూపాయలు, 3150 rupees without zari, plain sari. చాలా గ్రాండ్గా ఉంటుంది. బ్యూటిఫుల్ వెరైటీస్ వచ్చినాయి, కొత్త కొత్త మోడల్స్ వచ్చినాయి. ఫీల్ చాలా బాగుంటుంది. ప్యూర్ పట్టు కాటన్ మిక్స్ యార్న్ శారీని కలకత్తా పంపించి ప్రాసెస్ చేయడం వల్ల ఇలా బిన్నీ సిల్క్ లాగా ఫీలింగ్ కలుగుతుంది. చాలా గ్రాండ్గా ఉండే డిజైన్స్ వచ్చినాయి కొత్త కొత్త మోడల్స్లో. Rajahamsa border, Kanchi border, dark green colour sari. ఈ చీర ధర 5500 రూపీస్, 5500 రూపాయలు. చాలా స్పెషల్గా ఉంటుంది, చాలా గ్రాండ్గా అనిపిస్తుంది, రిచ్ లుక్ వస్తుంది. రప్పించుకోండి వెంటనే. నా చేతిలో చీర ఉంది, సూపర్ కాంబినేషన్ వచ్చింది చూడండి. వేరే చోట దొరకదు, ఎవరికీ ఉండదు, మీ సొంతం. స్పెషల్గా ఉంటుంది, మీకు మాత్రమే లభ్యమవుతుంది ఇది. చాలా స్పెషల్గా ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ కలర్, బ్లౌజ్ రాదు, పళ్ళు కలర్ అదే కలర్ వచ్చింది, బార్డర్ కలర్. ఆ బార్డర్ కలరే శారీ మీద ప్రింట్ వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, స్పెషల్గా అనిపిస్తుంది. మన షాపు హైవే మీద ఉంటుంది, ఊర్లో షాపు కాదు. చిల్లపల్లి చిల్లపల్లి అంటే చిల్లపల్లి పేరుతో రకరకాలుగా వ్యాపారాలు చేసుకుంటారు కదా ఎవరికి వాళ్ళే. మంగళగిరిలో చిల్లపల్లి వారు ఎక్కువ ఉన్నారు. వారు చిల్లపల్లి పేరుతో వేరే చేసుకుంటూ ఉంటారు వ్యాపారం. అది కాదు మంది. మంది తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర మన షాపు హైవే మీద. చాలా డీసెంట్గా ఉండే డిజైన్స్, ఎంత బ్యూటిఫుల్ కలర్స్ చూడండి, ఎంత సూపర్ కాంబినేషన్స్ వచ్చినాయో చూడండి. అలా స్పెషల్గా ఉండే డిజైన్స్ వస్తాయి. ఈ చీర ధర 4000 రూపీస్. చాలా స్పెషల్గా ఉంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఈ శారీస్ దేనికి కూడా బ్లౌజులు తీసుకోవటానికి కుదరదు. మీరు బ్లౌజ్ కనుక తీసుకుంటే కాంట్రాస్ట్ వచ్చి బ్లౌజ్ కనుక తీసుకుంటే దీనికి బ్లౌజ్ వస్తుంది, స్నఫ్ కలర్ బ్లౌజే వస్తుంది. ఈ బ్లౌజ్ తీసుకున్న స్థానంలో మీరు కొంచెం ఒక హాఫ్ మీటర్ది వాయిల్ క్లాత్ కానీ రూబీ క్లాత్ కానీ లైనింగ్ వేసుకుంటే అప్పుడు మీకు చక్కగా 8 కుచ్చిళ్ళు సరిపడా వస్తాయి. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వచ్చినాయి, స్పెషల్గా ఉండే వెరైటీస్ వచ్చినాయి, కొత్త కొత్త డిజైన్ శారీస్ స్పెషల్గా లేటెస్ట్గా ఉండేది. ఈ చీర ధర 5500 రూపాయలు, 5500 రూపీస్.
ఇలాగా స్పెషల్గా కలంకారీ, pen kalamkari చీర కూడా ఇట్లాగే వస్తుంది. అది పెన్ కలంకారీ, అది వేరు. పెన్ కలంకారీ పాలల్లో నానబెట్టిన రంగులతో వేస్తారు. ఇది ప్రింటే, మన కలకత్తాలో ప్రాసెస్ చేసిన చీర ప్రింట్. ఇది ప్రింట్ శారీ. దీనికి కంచి బార్డర్ వచ్చింది, చాలా స్పెషల్గా ఉంటుంది. దీనికి బ్లౌజ్ రాదు. చాలామంది అడుగుతున్నారు, ఇంత చీర చేస్తున్నారు, ఇంత నేస్తున్నారు, ఇంత ధర పెడుతున్నారు, చీర ఎక్కువ నేయొచ్చు కదా అని. అది రాదు అలాగా. మగ్గానికి సరిపడా ప్రతి చీరకి ప్రతి బార్డర్కి 3 చీరలు మాత్రమే వస్తాయి. దానికి సరిపడా పట్టు, నూలు, సరిపడా జరీ, దానికి ఆ 3 కలిపినది పట్టు కాటను జరీ కలిపి ఇచ్చినది దానికి సరిపడా వస్తుంది. 18 మీటర్ల 75 పాయింట్లు సరిపడా. అవి ఎంట్లు, లడ్డీలు, డబ్బాలు అలాగంటారు. అవి దానికి సరిపడానే నూలు కట్ చేస్తారు, నూలు వడుకుతారు, ఆ పట్టుని వెలుస్తారు. ఆ పట్టు వెలిచినది దానిని లడ్డీలుగా చుడతారు. ఆ చుట్టినది మనం మగ్గాలకు ఇస్తాం. దానికి సరిపడానే 18 మీటర్ల 75 పాయింట్లు వస్తుంది. ప్రతి డిజైన్కి 3 చీరలు వస్తాయి. అలా వచ్చిన చీరలు ఒకసారి ఇక్కడ చూడండి మీరు, ఇలాగా ఒకసారి నెట్లో చూడండి, కౌంటర్లో ఇలా వస్తాయి. ఒకే బార్డర్ చూడండి, ఇవి 3 చీరలు వచ్చినాయి. ఇది మనం తెల్ల చీరలు కూడా అలాగే చేయిస్తాం. ఇలా వస్తాయి, ఇలాగా 3 చీరలు. దీనికి ఇంతకంటే మించి రాదు, తయారు చేయడానికి వీలు అవ్వదు కూడా. 6 మీటర్లు 20 పాయింట్లే వస్తుంది. ఎందుకంటే ఆ చివర ఈ చివర ఖర్చులు తీస్తారు కదా మీకు ముళ్ళు వేసుకోవటం కోసరం, దానికోసరం. అంతేగాని ఎక్కువ నేయించడానికి వీలు అయ్యేది కాదు. ఇది చేనేత వృత్తి, చేనేత కళాకారులకి సరిపడా అది అంతవరకే చేస్తారు. దానికి ఎక్స్ట్రా కావాలి మనం చేసుకోవాలి ఇక నుంచి. దానికి ఇలా రకరకాలుగా ఎలాగైతే మనము ప్రాసెస్ చేయించి ఎలా చేస్తున్నామో అట్లాగే ఈ చేనేత చీరలు, ఈ చీరే కాదు, పట్టు చీరలు, ధర్మవరం చీరలు, కంచి చీరలు, వెంకటగిరి చీరలు, ఏదైనా సరే మగ్గం మీద నేసిన చీరలు అన్నీ కూడా 6 మీటర్లు 10 పాయింట్లు, 6 20 పాయింట్లే వస్తాయి. ఇట్లా స్పెషల్గా ఉండే శారీస్ చాలా గ్రాండ్గా ఉంటాయి. ఈ చీర ధర 5,000 రూపాయలు, 5,000 రూపీస్. స్పెషల్గా ఉంటుంది. అందుకోసం ఇంత క్లారిటీగా చెప్తున్నానమ్మా. కామెంట్స్లో పెడుతున్నారు చీర ఎక్కువ నేయించవచ్చు కదా అని. అలా చీర ఎక్కువ నేయించడానికి ఆస్కారం లేదు, అవ్వదు. అలా చేయటానికి వీలవ్వదు. దానికి సరిపడా అది ఒక్కళ్ళ దగ్గర ప్రాసెస్ చేసేది కాదు, మన ఒక్కళ్ళది మన సొంతంగా మనమే చేస్తున్నాం కాబట్టి ఇంకా అలాగైనా మీకు సరిపడా వస్తున్నాయి కుచ్చిళ్ళు. ఈ అంతా కూడాను ఈ నేతలు అన్నీ కూడా నేత చీర అంటే 5,000 రూపీస్, బిగ్ బార్డర్ సూపర్గా ఉంటుంది. అది ఇంతకుముందు వచ్చింది.
చాలా గ్రాండ్గా ఉండే శారీస్ వచ్చినాయి. బెన్నె సిల్క్ స్పెషల్గా ఉంటుంది. ఇది చూడండి, ప్రాసెస్ చేసిన చీర కదా, ఇక్కడ జరీ సిల్వర్లో వచ్చింది, పైన డార్క్ అయిపోయింది. ఇలా వస్తాయి ఈ చీరలన్నీ కూడా, చాలా స్పెషల్గా ఉంటాయి. కొత్త కొత్త మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉంటాయి. ఈ చీర ధర 5,000 రూపాయలు, 5,000 రూపీస్. స్పెషల్గా కొత్త మోడల్స్లో ఎప్పటికప్పుడు లేటెస్ట్ వెరైటీస్. షాప్కు వచ్చి మీరు కొత్త వెరైటీస్ చూపించండి, లేటెస్ట్ వెరైటీస్ ఏమన్నాయి అవి తీయండి. ఇక్కడ చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో ఆ మాట అడగనవసరం లేదు మీరు, ఎందుకంటే సోమవారం నాడు మీరు షాప్కు వస్తే మళ్ళా బుధవారము గురువారం వస్తే సోమవారం చూసిన చీర లాంటి చీరలు అంటే ఉండవు, షాపుల వాళ్ళకి వెళ్ళిపోతాయి. హోల్సేల్ ఇది చాలా గ్రాండ్గా ఉంటుంది, స్పెషల్గా ఉండే వెరైటీస్ ఉంటాయి, కొత్త కొత్త మోడల్స్ ఎప్పటికప్పుడు ప్రతి వారము మనం కలర్స్ మార్చేస్తూనే ఉంటాం. ఇన్ని మోడల్స్ ఉంటాయో చూడండి, ఇంత డిజైనర్ శారీస్ ఉంటాయో, ఎప్పుడు దొరకని చీరలు. వితౌట్ జరీ 3150లో వితౌట్ జరీ. ఇది ఇలా స్పెషల్గా ఉంటాయి శారీస్ అన్నీ కూడా, చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్, కొత్త కొత్త డిజైనర్ శారీస్ ఇవ్వాలి, గ్రాండ్గా ఉండేవి, స్పెషల్గా రిచ్ లుక్ వచ్చేటట్లుగా ఉండాలి. 5500 రూపీస్ ఈ చీర ధర. శ్రావణి రుద్రాక్ష బోర్డర్, మంగళగిరి మన సొంతం. ఇలా చీరని కలకత్తా పంపించి ప్రాసెస్ చేయించి చేశాం. ఇవి ఇప్పుడు ఇంతకు ముందు మేము ఫస్ట్లో చెప్పలే బ్లౌజ్ రాదు అని. కొంతమందికి మీటర్ మీటర్ బ్లౌజులు తీస్తే అవి సరిపోవట్లేదండి అన్నారు. ఆశ్చర్యకరమైన విషయం, ఒక్కళ్ళు కూడా రిటర్న్ చేయలేదండి. చెప్పారు ఇలా తక్కువ వచ్చింది అని. అప్పుడు చెప్తే అర్థం చేసుకున్నారు. స్పెషల్గా ఉంటుంది. ఎవరో ఒక్కసారి ఒక్క చీర ఒంగోలు వాళ్ళొక్కళ్ళే పంపించారండి, ఎవరు రిటర్న్ పంపించలే చీర. ఇన్ని వందల చీరలు అమ్మాం. బన్నీ సిల్క్ వేల చీరలే అమ్ముంటాం, కానీ 1000 అనే మాట అనకూడదేమో, వందల చీరలు ఆన్లైన్లో పంపించాం. షాపులో వాళ్ళకైతే మటుకు వేల చీరలు ఇచ్చాం. ఒక్క చీర అంటే ఒక్క చీరే వచ్చింది. ఒంగోలు వాళ్ళు చీర తక్కువ వచ్చిందని చెప్పి వాళ్ళు పంపించేశారు. తర్వాత వేరే చీర తీసుకున్నారు, చెప్పాము, వేరే ఇందులో వేరే చీర తీసుకున్నారు. అలా ఉంటుంది. మంచిగా స్పెషల్గా ఇస్తాం ఎప్పటికప్పుడు కొత్త కొత్త మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్, ఇన్ని డిజైన్స్ చూడండి. బెన్నీ సిల్క్లో ఇన్ని మోడల్స్ వచ్చినాయో, ఇన్ని కొత్త కొత్త వెరైటీస్. హ్యాండ్లూమ్స్లో chillapalli handlooms మంగళగిరిలో మన శారీస్ని ప్రాసెస్ చేసిన చీరలు, స్పెషల్ వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్, డిజైన్స్, డైయింగ్ చేసినవి.
ఇదిగోండి, దీనికి చూడండి ఎట్లా చేశారో. ఇంత డార్క్ బార్డర్ కదా, తెల్ల చీరకి డైయింగ్ చేశారు, మెరూన్ కలర్ డైయింగ్. ఇది డ్యామేజ్ అనుకుంటారమ్మో, ఇలా వస్తుంది. ఇదిగోండి చూడండి, మొత్తం అంతా వెలిసిపోయింది, అది అవలే. మెరూన్ కలరు దీనికే ఎక్కలే సరిగ్గా. కానీ తెప్పించుకోండి ఇలా చీర, ఇది తెప్పించుకుంటేనే రాయల్. దీనికి బ్లౌజ్ కూడా ఈ కలర్ ఇచ్చారు. ఇదిగోండి, దీనికి కూడా అలాగే అయింది, కానీ బాగుంటుంది. ఇది బ్లౌజ్ వేసుకోండి, దానికి అక్కడ క్లాత్ వేసుకోండి, చాలా రాయల్గా అనిపిస్తుందండి, చాలా గ్రాండ్గా ఉంటుంది. బాందిని ప్రింట్ వచ్చింది. 5000 రూపీస్ ఈ చీర ధర. సూపర్గా ఉంటుంది. ఏమండి, 5000 రూపాయలు పెట్టి తీసుకొని మేము ఇలా ఎలా తెలా ఉన్న చీర కట్టుకోవాలా అని అనుకుంటారేమో. కట్టాలి, హ్యాండ్లూమ్కి సపోర్ట్ చేయాలి. చాలా గ్రాండ్గా అనిపిస్తుంది చీర, తెలుస్తుందమ్మా ఇది డైయింగ్ చేసిన చీర కట్టుకొచ్చింది మేడం గారు, డైయింగ్ చేసిన చీర కట్టుకున్నారు అని తెలుస్తుంది. అంత స్పెషల్గా ఉంటుంది, చాలా రాయల్గా అనిపిస్తారు, హుందాగా ఉంటుంది. చాలా స్పెషల్ వెరైటీస్ ఇస్తుంటాం ఎప్పటికప్పుడు, కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త శారీస్. షాప్ మంది హైవే మీద తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర ఉంటుంది. మనకి ఎక్కడా బ్రాంచీలు లేవు మంగళగిరిలో, మనకి బ్రాంచీలు లేవు. మన షాపు ఇది తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర హైవే మీద షాపు, హోల్సేల్ chillapalli handlooms. చాలా గ్రాండ్గా ఉంటుంది. కొత్త కొత్త మోడల్స్ వచ్చినాయి, లేటెస్ట్ డిజైన్స్ ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ చాలా. మీ ముగ్ధ మనోహర సౌందర్య రూపానికి వన్నెలు అద్దుతుంది చీర. ఎంత స్పెషలో చూడండి. చెక్స్ వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. గడొచ్చి Chandrakanta colour, silver zari border, silver zari checks, super చేశారు. ఈ చీర ధర 6000 రూపీస్, 6000 రూపాయలు ఈ చీర ధర. ఇది chillapalli handlooms సృష్టి. మనం సృష్టి చేస్తాం, రంగులు మనం కొత్తగా చేయిస్తామని చెప్తాం కదా, ఇది ఇలా ఉంటుంది చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో. ఇంత గ్రాండ్గా ఉంటుంది, రిచ్గా అనిపిస్తుంది. కొత్త కొత్త మోడల్స్లో, కలర్ కాంబినేషన్స్లో స్పెషల్గా ఉండే శారీస్, ఇన్ని మోడల్స్, ఇన్ని వెరైటీస్ చూడండి. ఇలాగా చిన్న బార్డర్లో 4000 రూపీస్లో చాలా గ్రాండ్గా ఉండేటట్లుగా, ప్రతి చీర అద్భుతంగా అనిపించేటట్లుగా సూపర్ వెరైటీస్. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చూడండి మోడల్స్. అన్ని చీరలు చాలా గ్రాండ్గా ఎన్ని ఉన్నాయో, ఇంత మోడల్స్ చూడండి. స్పెషల్గా ఉండే designs, pen Kalamkari style, bandhani pen Kalamkari style print, floral prints, Binny సిల్క్లో చిన్న borders, without zari borders, latest varieties, కొత్త కొత్త డిజైన్స్ స్పెషల్గా.
చాలా గ్రాండ్గా ఉండేటట్లుగా మోడల్స్ లేటెస్ట్గా వస్తాయి. కలర్స్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉంటాయి. శారీస్ బ్యూటిఫుల్ వెరైటీస్ వచ్చినాయి. ఇవన్నీ ప్రాసెస్ చేసిన చీరలు. ఈ చీర కూడా చూడండి, తెల్ల చీర మీద డైయింగ్ చేశారు కాబట్టి ఇట్లాగా అక్కడక్కడ వచ్చింది. ఎక్కడన్నా చిన్న మిస్టేక్ ఉంటుందండి. ఇవి హ్యాండ్స్తో చేసింది కదా, డైయింగ్ చేసింది కదా, ఎక్కడ ఒక చిన్న మిస్టేక్, కలరు ఒక చుక్క పడటము, కొంచెం ఆ కలర్ డైయింగ్ అవ్వకపోవటము, అట్లా ఏదైనా వస్తుంది. అవి మీరు డ్యామేజ్ అనుకొని చెప్పి మళ్ళీ మాకు చెప్పనవసరం లేదు. ఆ చీర కట్టుకోండి, మీకు హుందాగా అనిపిస్తుంది కదా. రాయల్గా ఉండే శారీసే చేయిస్తాం. ఎప్పటికప్పుడు స్పెషల్గా ఉండే మోడల్స్, కొత్త కొత్త డిజైన్స్ గ్రాండ్గా ఉండాలి, రిచ్గా అనిపించాలి. అమ్మ చీర కట్టుకుందంటే మా చీర లాంటి చీర ఎక్కడా ఉండకూడదు, అంత స్పెషల్గా ఉండే చీరలు ఉంటాయి. దేవతలకి కట్టినట్లుగా అనిపిస్తారు. చేనేత చీర కట్టుకోండి, నిజంగా దండం పెట్టాలన్నంత అంత సౌకర్యంగా అనిపిస్తుంది మీకు, అంతగా రిచ్ లుక్ వస్తుంది, మీరంత సాంప్రదాయంగా కనపడతారు. చాలా స్పెషల్గా ఉంటుంది. కొత్త కొత్త మోడల్స్, లేటెస్ట్ డిజైన్స్. ఇవి మన chillapalli handlooms మంగళగిరిలో తెల్ల చీరలు, వైట్ పట్టు కాటన్ మిక్స్ యారన్ శారీస్, కలకత్తా పంపించి ప్రాసెస్ చేయించిన చీరలు, స్పెషల్ వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్. ఇన్ని చూపించారు, టేబుల్ మీద ఇన్ని వెరైటీస్ ఉన్నాయి. షాప్కి వస్తే కొంచెమే చూపించారు అనుకోవద్దు. చాలా గ్రాండ్గా ఉంటాయి, అన్ని మోడల్స్ ఉంటాయి, అయిపోతూ ఉంటాయి. మీరు 4 రోజులు ఆగి వీడియో చూస్తున్నారు, అయిపోతాయి. షాపులు కదా, అయిపోతే చీరలు వీడియో ఎందుకు పెట్టారన్నారు మొన్న ఒకళ్ళు. అయితే అమ్ముకోవద్దా మేము? అందుకని చెప్తున్నాను, వెంటనే తెప్పించుకోండి. సాధ్యమైనంత వరకు ఎప్పటికప్పుడు కొత్త కొత్త మోడల్స్ వస్తాయి. ఆ చీర అయిపోయింది కదా అని చెప్పి ఫీల్ అవ్వద్దు, వేరే చీరలు వస్తాయి. ఎప్పటికప్పుడు కొత్త వెరైటీస్ ఉంటాయి. లేటెస్ట్ వెరైటీస్ కోసం chillapalli handlooms, Mangalagiri.